ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ముందుగా శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ వారం అనగా 3/8/2025 ఆదివారం నుండి 9/8/2025 శనివారం వరకు, అనగా శ్రావణ శుద్ధ నవమి తత్కాల దశమి నుండి శ్రావణ శుద్ధ పౌర్ణమి వరకు కూడా మేషాది మీనం వరకు ద్వాదశ రాశుల వారి శుభ ఫలితాలు జాతకరీత్యా జన్మ నక్షత్రమయ్యుండి నామనక్షత్రం వాళ్ళకి, జన్మ రాశుల వారికి, నామరాశుల వారికి ఎలా ఉండబోతాయో ముందుగా మనం తెలుసుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు వృశ్చిక రాశి. ఈ వారం ఈ రాశివారు నూతనోత్సాహంతో అడుగులు వేసే లక్ష్యాలు సాధిస్తారు. ఏ పని తలపెట్టినా ముఖ్యంగా మీకు చాలా బాగుంటుంది. అన్ని విధాలా కూడా చక్కగా యోగ్యంగా ఉంటుంది. అలాగే కొత్త పనులు ఏదైనా సరే సాధించే అవకాశం కూడా కనబడుతుంది. ఆశ్చర్యకరమైన రీతిలో కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మీకే తెలియదు ఈ పని పూర్తి చేస్తారన్న విషయం మీకు కూడా అర్థం కాదు. అంత చక్కనైన పని మీరు చేయగలరు. మీరు అనుకున్న పని సక్సెస్ చేస్తారు, ముందుకు వెళ్ళగలరు. అలాగే ఇతరులకు సాయపడడంతో మీరు ఎప్పుడూ ముందుంటారు. మీరు మంచిగా అవతల వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా సాయపడాలన్నా మీరు ముందుకు వెళ్ళి అన్ని విధాలా కూడా సమకూరుస్తారు. మీ ఆలోచనలు కార్యరూపంలో పెట్టుబడంలో చాలా సఫలీకృతం చేస్తుంది. మీ ఆలోచనలు ఏమున్నా సరే చక్కగా మీరు ఆలోచించుకుని ముందుకు వెళ్ళండి. మీరు ఎవ్వరి సలహా తీసుకోక్కర్లేదు, ఏది చేయక్కర్లేదు. మీరు ఇక్కడ ఏదైతే అనుకుంటున్నారో, మీకు ఏదైతే ఆలోచన వస్తుందో ఆ పనే చేయండి. మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. తీర్థయాత్రలు చేయండి, మీకు చాలా చక్కనైన యోగ్యంగా బాగుంటుంది. ప్రముఖ పరిచయాలు మీకు చక్కగా కొంత తోడ్పడే అవకాశం ఉన్నది. కావున అలాంటి పరిచయాలు ఏదైనా అయితే కనుక మీకు వ్యవహారం పట్ల అన్ని విషయాల్లో మీకు వాళ్ళు ఆదుకుంటారు. కాంట్రాక్టర్లు అనుకున్న టెండర్లు కైవసం చేసుకునే అవకాశం కూడా కనబడుతుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉండే అవకాశం కూడా కనబడుతుంది. ఇబ్బందులు తొలగి ఊరట లభించే అవకాశం కూడా కనబడుతుంది ఈ రాశి వారికి. ఇక పెద్ద మొత్తం రుణం తీరే అవకాశం కూడా ఉంది ఈ వారం. కాబట్టి అలాంటిది ఏదైనా సరే మేము చక్కగా రుణ బాధలు ఉన్న వాళ్ళకి తొలగిపోయే అవకాశం కనబడుతుంది. కానీ కొత్తగా అప్పు చేసే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి, తొందరపడి అప్పులు చేయకండి. ఎందుకంటే ఎలాగూ మనం రుణం తీరుస్తాం అంటున్నారు కదండి, మేము అప్పు చేసేస్తాం అనకండి తొందరపడి, ఎందుకంటే ఇబ్బంది పడతారు అలాంటి విషయంలో మాత్రం. కాబట్టి పొదుపు మార్గాల్లో మాత్రం జాగ్రత్తగా పయనించండి. ఎందుకంటే ఏదైనా పొదుపు చూసుకోండి, అనవసరమైన ఖర్చులు పెట్టకండి, అవసరమైతేనే ముందుకు వెళ్ళండి, లేకపోతే ఇబ్బంది పడతారు మీరు. అలాగే అందరితోనూ సంతోషదాయకంగా గడపండి, గడిపితే చాలా బాగుంటుంది. ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి అత్యుత్సాహంతో ముందుకు వెళ్తారు, అన్ని విధాలా కూడా బాగుంటుంది. చక్కగా మీరు చిరునవ్వుతో అన్ని పనులు సాధించగలుగుతారు. మీరు మీ లక్ష్యాలు నెరవేరడంతో కుటుంబ సభ్యులు మరింత చేయూతనిస్తారు మీకు. మీ పట్ల అన్ని విధాలా కూడా బాగుంటారు. మీ యొక్క కుటుంబీకులే మీ వెనకాల సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. మీ వెనకాలే ఉంటూ మీకు అన్ని విధాలా కూడా చేయూతనిస్తారు. మీ చేయి పట్టుకుని ముందుకు నడిపిస్తారు. అంత మంచి యోగ్యంగా ఉంది. వివాహాగత శుభకార్యాల్లో మాత్రం మంచి ఏర్పాట్లు చక్కగా చేసుకోండి, చక్కనైనా బాగుంటుంది. అన్ని విషయాలు మీరు ఈ యొక్క వివాహాది శుభకార్యాలు మీరు ముందుకు వెళ్ళొచ్చును. ఏదైనా ఆ యొక్క వివాహానికి సంబంధించిన కొత్త పనులన్నీ చక్కగా ప్రారంభం చేసుకోండి, మీకు బాగుంటుంది. అలాగే దాంతోపాటు మంచి బిజీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క శుభకార్యాలు ఏవైతే ఉంటాయి, గృహప్రవేశాలు కావచ్చు, వివాహాలు కావచ్చు, ఒడుగులు కావచ్చు, ఇలాంటివన్నిటి పట్ల కూడా ఈ వారం మీ రాశి వారికి చాలా చక్కగా ఉంది. అన్ని విధాలు కూడా బాగుందని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్న సంకల్పం మీకు నెరవేరుతుంది చక్కగాను. మీరు చక్కగా కొనండి. మీ ఆస్తుపాస్తులు మీకు వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. వాహనం, ఆభరణాలు కూడా కొనే అవకాశం కనబడుతుంది. ఈ వారం అంతా కూడా ఈ వాహనం కొనే వాళ్ళకి ఈ వారం చాలా చక్కగా ఉన్నది. గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది, అన్ని విధాలా కూడా బాగుంటుంది. కోరుకున్న లాభాలు దక్కి వ్యాపారాలు, వ్యవసాయాలు అన్నీ కూడా చక్కగా మీరు చేసుకుంటారు. అన్ని విధాలా బాగుంది మీకు ఇది కూడాను. కోర్టు వ్యవహారాల పట్ల మంచి శుభవార్త వింటారు. వాళ్ళకి కూడా సంతోషకరమైన వార్తలు వింటారు, చాలా బాగుంటుంది. భాగస్వాములతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా కొన్ని సందర్భాలు బట్టి మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, ఇబ్బంది కలగకుండా చక్కగా బాగుంటుంది. ప్రస్తుతం హోదా విధుల్లో మాత్రం మార్పులు వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండగలిగితే ఆరోగ్యపరంగా మీరు అన్ని విషయాల్లో కూడా బాగుంటుంది. ఒక బృందానికి నాయకత్వం వహించే అవకాశం కూడా ఉంది. మీరు ఏదైతే మీరు ఎవరికైనా సరే 10 మంది ఉన్న చోట్ల మీరు ఎవరికైనా సహాయం చేయగలిగితే చక్కగా చేయండి, అందరికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. మీరు కొత్త స్నేహితులు ఎవరైనా పరిచయం అయితే కనుక మీకు వాళ్ళతో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. విదేశీ పర్యటనలకి వెళ్ళేవారు మాత్రం తొందరపడి వెళ్ళకండి. ఈ వారం విదేశీ రంగంలో వెళ్ళిన వారికి లేదా అక్కడ వెళ్దాం అనుకున్న వారికి మాత్రం వెళ్ళకండి. వెళ్ళిన వాళ్ళే తిరిగి వచ్చే అవకాశం కనబడుతుంది ఈ వారం. అలాంటిది మీరు వెళ్ళకండి. వెళ్తే మీరు అక్కడ ఇబ్బంది పడతారు, మధ్యలో ఇరుక్కునే అవకాశం ఉంది. మహిళలు ఏదైతే ఆశయాలు ఉంటాయో అవన్నీ నెరవేరుతాయి. మీకంతా శుభప్రదంగా బాగుంది. టెక్నికల్ రంగం వారికి మాత్రం అదనపు భారం పెరిగే అవకాశం ఉంది. అది జాగ్రత్తగా ఉండండి. అలా ఉంటే మీకు బాగుంటుంది. ఈ వారం ఉద్యోగస్తులకి యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చును. మంగళ బుధవారాల్లో కొన్ని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అది మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలా ఉంటే గనక ఎటువంటి చిక్కులు లేకుండా మీరు మంగళ బుధవారాల్లోని ఏ పని తలపెట్టకండి. తలపెడితే మీరు చిక్కులు ఎదురవుతాయి. మిగతా వారాల్లో చేసుకోండి, మీకు అంత శుభప్రదంగా ఉంటుంది. మీపై నమ్మకం లేనట్లుగా కొందరు మాట్లాడుతుంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీ గురించి కొంచెం అపహాస్యం చేస్తుంటారు, మిమ్మల్ని మీ గురించి బయట చెడుగా చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి మీరు పట్టించుకోకండి. పట్టించుకోకుండా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసినట్టుగా ఉండండి, అంతే. చూడండి, ఇసుకలో కానీ కుక్క కానీ బయటికి వెళితే దులిపేసుకుంటుంది, అలాగ వదిలేసేయండి. ఎందుకంటారా, అలా వదిలితేనే మీరు ముందుకు వస్తారు. అంతే తప్ప మేము కుక్కలా దులిపేసుకోవాలంటే వాళ్ళు తిడుతుంటే అన్నం మీరు మైండ్లో పెట్టుకోకండి. ఎందుకంటే అలా చేయగలిగితే మీకు మంచి వ్యవహారం ఉంటుంది. ఎందుకు ఆ మాట అన్నానంటే, అలా ఉంటే గనక రేపటి రోజున ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళే మెచ్చుకుంటారు. ఆ మెచ్చుకునే రోజు మీకు దగ్గరలో ఉంది. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం సంకర్షణపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీ శరీరం మీద కొంచెం ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అది ఏదో రూపంలో రోగం ఎక్కువైపోతుంది, అది రాకుండా చూసుకొని మీకు అంత శుభప్రదంగా బాగుంటుంది. ఈ వారం ఈ రాశివారు విష్ణు సహస్రనామంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయండి. వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సందర్శనం చేసుకోండి. అలాగే ఆకుపచ్చ రంగు ధరించండి, మీకు అంతా బాగుంటుంది. శుభం.